మీకు గుద్దన బాంబు వేసి లేపేస్తే.
అది ఏడవ ఏడో పైసలు ఇచ్చుకొని ఇది చేస్తుంది. అది ఇంటికాడ పోయి
బండ్లు ఎలా కొట్టమని పంపించిరా మమ్మల్ని? ఇక్కడ కొట్టిమని ఉసుక కొట్టిమని పంపించిరా. వీళ్ళు ఏమంటారంటే నేను ఇక్కడ కూర్చొని ఉసుక కొట్టిస్తున్నానంట.
శంకరన్న విఆర్ఓ వచ్చింది.
పోతున్నాయన్నా.
అడుగు, నేను మీరు మాట్లాడినప్పుడు మేము మాట్లాడద్దు.
పెద్ద మనిషి ఉంటే మాట్లాడు.
అడుగు నేను మీరు మాట్లాడినప్పుడు మేము మాట్లాడద్దు.
పెద్ద మనిషి ఉంటే మాట్లాడు.
అయ్యో.
ఇక్కడ
ఎస్ సుధాకర్, మాది మాక్లూరు మండల్ వల్బాపూర్ గ్రామం. ఇక్కడ నుండి వాగులో నుండి వార గత వారం రోజుల నుండి ఇసుక జన్నపల్లి వాళ్ళు అక్రమంగా తరలించడం జరుగుతుంది. గత వారం రోజుల నుండి గత వారం కింద వస్తే సర్వే చేసిన తర్వాత తీసుకెళ్ళారు అంటే అలా విఆర్ఓ, విఆర్ఏ, ఎంఆర్ఓలు అందరూ ఇక్కడ ఉండి కూర్చుండి పర్మిషన్లు ఉన్నాయనుకుంటూ అక్రమంగా ఉసుకని తరలించడం జరుగుతుంది. ఈరోజు మా వల్బాపూర్ గ్రామం ప్రజలందరూ వాగులోకి వచ్చి వచ్చేసరికి ట్రాక్టర్లు వెళ్ళిపోయినాయి. విఆర్ఓకి అడిగితే పోలీస్ స్టేషన్ ట్రాక్టర్ పంపించిన అన్నాడు, కానీ ట్రాక్టర్లు పోలేవు, ఇంటికాడనే ఉండడం జరిగింది. ఎంఆర్ఓకి అడిగితేనే పోయి నేను అఫీషియల్తో మాట్లాడతాను, నేను మీతో మాట్లాడా అనడం జరుగుతుంది. విఆర్ఓ, విఆర్ఏలు అందరూ ఇక్కడ నుండి ఉసుకే తరలించడం జరుగుతుంది. ఎంఆర్ఓ మీద కఠిన చర్యలు తీసుకోగలరని వల్బాపూర్ గ్రామ ప్రజల తరపున మా యొక్క మనవి.
మాది మాక్లూరు మండల్ వల్లభాపూర్ గ్రామం. మా గ్రామ ప్రజలందరూ ఇక్కడికి ఎందుకు చేరుకున్నామంటే, ఇక్కడ జన్నేపల్లి వాళ్ళు విఆర్ఓ, జన్నేపల్లి విఆర్ఓ మరియు విఆర్ఏ వాళ్ళు ఎంఆర్ఓకు భయపడి అక్కడ ఉన్నటువంటి ట్రాక్టర్లన్నీ తీసుకొచ్చి ఇక్కడ అక్రమంగా ఇసుకను తరలిస్తున్నారు. ఆల్రెడీ పలుమార్లు మేము ఫిర్యాదు చేశాము, కానీ ఎవరు కూడా ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం చాలా బాధాకరం. ఈ విధంగా మా గ్రామస్తుల యొక్క మనోభావాల్ని వీళ్ళు దెబ్బతీస్తున్నారు. వీళ్ళందరిపై దీనికి బాధ్యులైనటువంటి ప్రతి ఎంఆర్ఓ కానీ, ఈవెన్ ఆర్డీఓ కానీ ఎవరైనా సరే దీంట్లో ఎవరు హస్తం ఉంటే వాళ్ళందరికీ వెంటనే చర్య తీసుకోవాలని మేము అందరి సమక్షంలో, రైతులందరి సమక్షంలో మేము విన్నవిస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ భూగర్భ జలాలు పూర్తిగా ఇంకిపో పూర్తిగా ఇంకిపోతున్నాయి. ఇప్పటికే చాలామంది <clears throat> సరైన కనీస మద్దతు ధర లేక బాధపడుతున్నారు. ఎన్ని రోజులు ఎన్ని చెప్తాం మేము, ఎన్ని రోజులు అని ఇక్కడ నైట్లో మేము కావాలంటాం. వీళ్ళు మరి ఎవరి హస్తం ఉందో, మరి ఎవరెవరు ఇక్కడ దుర్మార్గంగా ఇటువంటి కార్యకలాపాలు, అసాంఘిక చర్యలు అన్నీ ఏ విధమైనటువంటి అనవసరంగా ఇక్కడ భూగర్భ జలాలు ఇంకిపోతున్నాయి. వాళ్ళందరిపై వెంటనే చర్య తీసుకొని మా యొక్క ఎంఆర్ఓ గారు దీన్ని కూడా పరిశీలించాలి. కలెక్టర్ గారు కూడా వెంటనే చర్య తీసుకోవాలి. లేకపోతే ఇంకా మున్ముందు మా యొక్క గ్రామం ప్రజలందరం కలిసి ఇంకా గట్టి చర్య తీసుకోవాల్సిన పరిస్థితి రాబోతుంది. మరి ఇటువంటి చర్యను మేము అందరం ఖండిస్తున్నాము. మా యొక్క వల్లభాపూర్ విలేజ్ని, ఈ యొక్క గ్రామ శివారిని
ఎంఆర్ఓ ఫోన్ చేస్తే ఆఫీసర్
అందరినీ మా కాపాడాలని మేము విన్నవించుకుంటున్నాము.
ఎంఆర్ఓ.
ఎంఆర్ఓను సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, ఎంఆర్ఓని వెంటనే సస్పెండ్ చేయాలి,
అంతే నవ్వుపేట ఎంఆర్ఓ.
ఎంఆర్ఓని వెంటనే సస్పెండ్ చేయాలి, ఎంఆర్ఓని వెంటనే సస్పెండ్ చేయాలి.
అక్రమంగా గుణవస్తున్న ఎంఆర్ఓ.
పంటలు పండి అన్నట్ట మరి బంద్ చేసుకోన్నట్ట.
వీడియో మొత్తం చేయమని సార్, వీడియో మొత్తం కవర్ చేశారు, ప్రతి ఒక్కళ్ళు కావాలి ఇక్కడ.
ఒక మూడు వేలు మూడు కడితే రెండుకి వస్తారు. నాలుగు ఇరవై అన్న మన ఇంకిద్దరు ఆడ ఉన్నారని చెప్పాలి.
మాకు ఏది దిక్కులేక రోడ్డు మీదకి వచ్చినా సార్, ఎంఆర్ఓ కంప్లైంట్ ఇచ్చినాం, కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చినాం. మరి మా పరిష్కారం వాళ్ళు చేస్తారు సార్. పోయినాం పోయినాం సార్, కేసీఆర్ సార్, అందరి మీద కేసీఆర్ సార్, కేసీఆర్ సార్, లాఠీ చార్జ్ చేయాలి సార్. అన్న సార్ ఒక్క నిమిషం సార్, సార్ మొన్న ఏమో సార్ సార్ మొన్న ఎంఆర్ఓకు మేము ఎంఆర్ఓ అట్లా అన్నప్పుడు అఫీషియల్తో మాట్లాడుతున్నప్పుడు అఫీషియల్తోనే మాట్లాడుకోండి.
సార్ అందరి మీద ఏంటి అందరి
అవును.
పరిష్కారం చేయాలి సార్.
మళ్ళీ రెవెన్యూ కోసం దేనికి పంపిస్తారు?
అవును సార్, ఇప్పటికే మేము రైతులము, అడ్లు మంచిగా లేక మేము చచ్చిపోతాడ బోల్ రెచ్చిపోతున్నాయి, దానికి గోల్ పరిష్కారం చేస్తారు. కాటుకున్నదాన్ని ఆరు కిలోలు అట్లా కట్ అయింది, ఇప్పుడు ఆడ బోర్ల దగ్గర వచ్చి తీస్తుంది, దానికి గోలు పరిష్కారం చేస్తారా?
అరే ఆగు, నువ్వు మధ్యలో మాట్లాడుకో.
ఎవడే చెప్పేది ఆర్డీఓ గారు కంప్లైంట్
మొన్న మూడు రోజులు అరే ఆగే
మేడం గారితో సంబంధం లేదు బా, నువ్వు ఆర్డీఓ మేడం నీకు రెస్పాన్స్ కాబట్టి ఆర్డీఓ గారు కంప్లైంట్ ఎవరు మరి
ఒకళ్ళు మాట్లాడరు, ఒకళ్ళు మాట్లాడరు.
మేము చేస్తున్నాం సార్, మా మాకు దొరకచ్చు, మాకు దొరకచ్చు, మేము చేస్తున్నాం సార్.
మరి పని
మా బాధ మీరు పరిష్కారం చేస్తే సార్.
నీకు చేయగలుగుతారా? పోలీసు వాళ్ళు చేస్తారా?
మరి ఎంఆర్ఓ పట్టించుకోకొచ్చింది సార్.
నీ నేను అడుగుతున్నా ఒక సర్పంచ్గా నీకు తెలుసుగా ఎవరు చేస్తారు పరిష్కారము?
ఎంఆర్
సమస్య పరిష్కారం ఎవరు చేస్తారు? ల్యాండ్ ఏమైనా చేస్తే ఆర్డీఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ చేయాలా?
సార్ ఐదారు రోజుల కింద ఎంఆర్ఓ మేడంతోనే మీ కానిస్టేబుల్ సార్ మాట్లాడింది సార్. పది రోజుల దాకా సర్వే చేసిన దాకా కొట్టిపి అన్నది, మరి ఇవాళ ఈ రోజు ఎట్లా కొట్టించింది? ఆగే
కాలిబుడ్డి లేదనుకుంటా, తెలియదు.
ఒకళ్ళు మాట్లాడు.
మీ ఎంఆర్ఓ గారు ఉన్నారు కదా, మీ ఎంఆర్ఓ గారికి మరి ఎట్లా నడుస్తుంది మరి
సర్వే
మా ఎస్ఐ కూడా చేసినాం, మా ఎస్ఐ చేసినాం, మా ఎంఆర్ఓ
నాలుగు వందల నమస్కారం చేస్తే మా మీద కేసు అయినా సరే సార్.
పోలీసు వాళ్ళు కాదు చేసేది పరిష్కారం. నేను కూడా చెప్తున్నా.
పోయి వచ్చినా కాకొచ్చింది, మాకు ఇదే పరిధి అనుకున్నాం.
ఎంఆర్ఓని
మొన్న ఎంఆర్ఓ ఇస్తాను మా పరిధిలో మేము చేస్తున్నాం సార్. మా పరిధిలో మేము చేస్తున్నాం సార్. ఇంకా పది వందల మంది ఉన్నారే, ఒకరు తోలేస్తే ఫెయిల్ అయిపోతుంది మా ఒక్క పది నిమిషాలు ఆగు. వందల మంది ఉన్నారు.
ఏ కూర్చో, అందరు కూర్చో. మేడం వస్తాడు రండి, మేడం వచ్చినా కూర్చో.
సార్ సార్ హలో హలో, మీకు ప్రాబ్లం లేదు కాబట్టి మీరు రోడ్లు పడలేరు. మీకు ప్రాబ్లం లేదు, మాకు ప్రాబ్లం ఉంది కాబట్టి మేము రోడ్ ఎక్కాం. మాకు ప్రాబ్లం ఉంది కాబట్టి రోడ్ ఎక్కాం. మాకు ప్రాబ్లం ఉంది కాబట్టి రోడ్ ఎక్కాం. మీరు ఆగండి, ఆగండి. మాకు రోడ్డు ప్రాబ్లం ఉంది కాబట్టి రోడ్ ఎక్కాం. ప్రాబ్లం ఉంది కాబట్టి రోడ్.
అది మన సందు పోతుంది.
అరే భాయ్, మన ఎస్ఐ ఫోన్ చేయమను.